భగవంతుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా సమానమైనటువంటి మేధస్సును మనందరికి ఇచ్చినాడు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లయితే మన దేశానికి రాజ్యాంగం రాసిండో ప్రతి పేదవాడు కూడా అంతటి శక్తి యుక్తి ఉంది అన్నది ప్రూవ్ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ శాంక్షన్ చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారన్న దానికి ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి లక్షలాది ప్రజలే నిదర్శనం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఈ స్టేజీకి లెఫ్ట్ రైట్ కార్నర్స్లో, ఇటు రైట్ కార్నర్లో క్లియర్ కుర్చీలు నింపండి. ఇటు లెఫ్ట్ కార్నర్ కూడా దయచేసి స్టేజీకి లెఫ్ట్ కార్నర్లో అక్కడ మీరు ఓపెన్ చేస్తే వచ్చి కూర్చుంటారు మన రైతు సోదరులు, రైతు మహిళలు. Thank you. గౌరవనీయులైన ఎంపీ మల్లు రవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నారు వారి సందేశం కోసం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, వేదిక ముందు కూర్చున్న రైతు సోదరి సోదరీమణులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం. ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 28,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసినటువంటి ప్రభుత్వం.
గత 10 సంవత్సరాల్లో రైతులకి హామీలు ఇవ్వటమే కానీ అమలు చేయనటువంటి ప్రభుత్వానికి గత 10 నెలల్లో రేవంత్ రెడ్డి గారు ఏ రకమైన కార్యక్రమాలు చేశారు, దానికి ప్రజల యొక్క స్పందన ఏ రకంగా ఉందని చూడటానికి ఈ అశేష జనసమూహం లక్షల కొలది ప్రజలు ఇక్కడికి వచ్చారంటే ఈ 10 నెలల్లో రేవంత్ రెడ్డి గారు రైతులకి అనుకూలమైన ప్రభుత్వంగా, పేద ప్రజలకు అనుకూల ప్రభుత్వంగా పనిచేస్తుందని చెప్పడానికి ఇదొక నిదర్శనం. రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు ఒకేసారి 18,000 కోట్ల రూపాయలు ఒక రోజులోనే రైతుల కుటుంబంలో వేసినటువంటి గొప్ప రాజకీయ దార్శనికుడు, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారు.
ఈరోజు పాలమూరు గడ్డ మీద రైతు పండుగను మా రైతాంగ మిత్రులు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, పాలమూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహ గారు, సీనియర్ మంత్రివర్యులు పాలమూరు జిల్లా అల్లుడు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మిత్రులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, సోదరుడు మీ అందరు అభిమానించే నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మా సోదరిమణి శ్రీమతి సీతక్క గారు, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు, శాసన మండలి సభ్యులు, పిసిసి అధ్యక్షులు మిత్రులు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నాకు సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్న మిత్రుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులు కె కేశవరావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు, ప్రాణ సమానులైన వేలాది మంది పాలమూరు బిడ్డలు తరలి వచ్చి ఈ పాలమూరు గడ్డ ఇది రైతుల వేదిక. ఈ రైతు పండుగలో వేలాదిగా తరలి వచ్చి ఈనాడు మేము సంతోషంగా ఉన్నాం. సంవత్సర పరిపాలనలో ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం 54,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టినందుకు తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల రైతాంగానికి మీ ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రానికి నాయకత్వం వహించిన నా తరఫున మొత్తం రైతాంగానికి సందేశం పంపించడానికి విచ్చేసి ఈ పండుగ ఇక్కడే కాదు, తెలంగాణలో ఉన్న రైతు వేదికల దగ్గర లైవ్లో లక్షలాది మంది రైతులు ఈ పండుగ కార్యక్రమాన్ని పాలమూరు జిల్లాలో జరుగుతున్న ఈ ఉత్సవాన్ని ప్రత్యక్షంగా తిలకిస్తున్నారు. ఈ అన్ని ఏర్పాట్లు చేసిన తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, వివిధ రైతు వేదికలల్లా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అధికారుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. మిత్రులారా, నవంబర్ 30, 2023కు ఈ దేశ రాజకీయాలలోనే ఒక గొప్ప ప్రాధాన్యత ఉన్నది. ఈ సందర్భంగా తెలంగాణ 4 కోట్ల ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా, పోయిన సంవత్సరం నవంబరు 30 తారీఖు 2023 నాడు ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా 35,000 పోలింగ్ బూతులలో లక్షలాది మంది బారులు తీరి చీమల దండై దొరల గడీలను కుప్పగూల్చి ప్రజా ప్రభుత్వాన్ని తేవడానికి పోలింగ్ బూతుల్లో 92 లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి, సోనియమ్మ నాయకత్వానికి అండగా నిలబడి ఇవాళకి సరిగ్గా సంవత్సరం పూర్తి చేసుకున్నాం. మనస్ఫూర్తిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న ఉత్సవాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, నవంబర్ 30, 2023 నాడు ఏ ఉత్సాహంతో, ఏ అభిమానంతో, ఏ గుండె ధైర్యంతో ఈ పాలమూరు బిడ్డను ఆశీర్వదించాలని ఈ గడ్డంతా అండగా నిలబడి ఈ జిల్లా అంతా ఏకోన్ముఖమై ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఒక్కసారి వచ్చింది. దీన్ని జార విడుచుకోవద్దని మీరు అండగా నిలబడ్డ రోజు ఇవాళ. ఈ సందర్భంగా మీ ఎదురుగా నేను చెప్పదలుచుకున్నా, పాలమూరు జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలో ఒక మారుమూల గ్రామం కొండారెడ్డిపల్లి అనే ఒక చిన్న గ్రామం నుంచి ఒక రైతు బిడ్డగా బయలుదేరిన నేను.